ఓం భూవరాహాయ నమః. ఓం త్రిమూర్తి స్వరూపాయ నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం సర్వ ఋషిభ్యో నమః. అనంత విశ్వాలయం విశ్వసేవా కేంద్రం, అఖండ మహాసంకల్ప ఫౌండేషన్. విశ్వ వీక్షకులు విజ్ఞప్తిగా Ananta Kesava Channel ప్రారంభించి 2 నెలలైన సందర్భంగా మరొక్కసారి ఈ సేవా కేంద్రం గురించి గూర్చి పరిచయము, అఖండ మహాసంకల్ప ప్రాధాన్యత, అనేక విశ్లేషణలతోటి ఋషితత్వాన్ని, దేహము, గృహము, వ్యవస్థ, భూమాత, పరమాత్మ అనేక అంశాల పరంగా విశ్లేషణ చేసుకుంటూ ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ ప్రాథమిక విచారణ జరిగింది. ఈ ప్రాథమిక విచారణలో అనంతమైనటువంటి విశ్వం, సృష్టి, మానవ జీవితం, 4 యుగాలు, అనంతమైనటువంటి కాలం, త్రిసత్యే నిధనం శ్రేయం ఆనందం. త్రిసత్యే నిధనం శ్రేయం అనేటువంటి వాక్యం మానవ జీవితానికి ఇవ్వబడినటువంటి మహర్షుల ద్వారా ఇవ్వబడినటువంటి మార్గదర్శనాల్లో అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ప్రతి మానవుడు త్రిసత్యే నిధనం శ్రేయం, 3 సత్యాల్ని గుర్తించాల్సిన అవసరం. 3 సత్యాలు ఏవి అని అంటే దేహాత్మ విచారణ, పరమాత్మ తత్వ విచారణ, జీవిత సూత్రము. ఈ 3 సత్యాలు అఖండ మహాసంకల్పంలో మాత్రమే బ్రహ్మదేవుని ద్వారా ఇవ్వబడినటువంటి సృష్టి ఆదిలో ఆ మహాసంకల్పంలో ప్రస్తుత కాలంలో తిరుమల వెంకటేశ్వర స్వామి వద్ద ప్రతినిత్యం జరిగేటువంటి కళ్యాణంలో చెబుతున్న కారణంలో 4 అనంతమైనటువంటి కాలము, అస్తిత్వము, భూలోకము, చతుర్విధ పురుషార్థ నిశ్చయము, ఈ 4 దాంట్లో 4 ఉన్నాయి. అందువల్ల ఈ 3 సత్యాన్ని గుర్తించ లేని పక్షంలో త్రిసత్యే నిధనం శ్రేయం. త్రిసత్యాన్ని గుర్తించగలిగితే శ్రేయో మార్గం, గుర్తించలేకపోతే నిధనం. అందువలన అసత్యము 3, అసతోమ సద్గమయ, అసత్యంలో ఉండటం జరుగుతుంది, తమస్సులో ఉండటం జరుగుతుంది, మృత్యువుని పొందటం జరుగుతుంది. ఈ 3 అసత్యము, తమస్సు, మృత్యువు.
సత్యము జ్యోతిర్గమయ అమృతత్వము. అందుకని సత్యే నిధం శ్రేయం అనేటువంటి వాక్యము ద్వారా, అసతోమ సద్గమయ అనేటువంటి శ్లోకం ద్వారా ప్రతి మానవ దేహానికి అనేక జన్మల నుంచి వస్తున్నటువంటి మూడు దోషాలు, ఆవరణ దోషము, మల దోషము, నిక్షిప్త దోషము. ఈ మూడు దోషాలు నిక్షిప్తమై మానవ జన్మ వస్తున్న కారణంగా అసత్యం, తమస్సు, మృత్యువు లభిస్తూ జన్మ పరంపరలు జరుగుతున్న సందర్భంలో సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. ఇది ఇవ్వబడినటువంటి పరిష్కారం. ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ అయింది. ఈ 2 నెలల కాలంలో ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ మృత అమృత, అసత్య సత్య, ధర్మ అధర్మ, న్యాయ అన్యాయ, తమస్సు జ్యోతి, తమస్సు వివేకం, ఆ రకంగా అన్ని రకాలైనటువంటి విచారణలు ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్టుగా చేసుకున్నాము. ఇక ఇప్పటి వరకు ప్రాథమిక విచారణ జరిగింది. ఈ అనంతమైనటువంటి విశ్వంలో ఎంటైర్ వరల్డ్, హ్యూమన్ బాడీ, ఈ రెండే. ఎంటైర్ వరల్డ్, హ్యూమన్ బాడీ, అనంత విశ్వం, మానవ దేహం తెలుగులో. సంస్కృతంలో 4 వేదాలు, 18 పురాణాలు, వేదాంగాలు, వేదాంతము ఉండటం కారణంగా అవి సామాన్య మానవుడికి కలియుగంలో ఇతిహాసాలు, పురాణాలు, భగవద్గీత, విష్ణు సహస్రనామం, వేద మంత్రాల రూపంలో మహర్షులు ఆ రహస్య తత్వాన్ని ఇమర్చబడి ఉన్నందువలన ప్రస్తుత కాలంలో అర్థము, భావము ఈ రెండు తెలుసుకునేటువంటి పరిస్థితి అతి క్లిష్టమైంది. అందుకని వీలైనంత వరకు ఈ సంస్కృత దేవభాష, ఈ దేవభాష మానవ జీవితం యొక్క ఆవిర్భావాన్ని, అంతిమ లక్ష్యాన్ని నిర్దేశించి ఈ విధంగా మానవ జీవితాన్ని పూర్తి చేసుకోండి అని మహర్షుల ద్వారా ఇవ్వబడింది. దీన్ని భావాన్నే స్వీకరించుకొని తెలుగులో ఆంగ్లంలో వీలైనంత వరకు అన్వయం చేసుకునేటువంటి ప్రయత్నం, విశ్వ ప్రయత్నం చేసుకుంటూ ఫార్ములా బేస్డ్ భక్తి, ఫార్ములా బేస్డ్ లైఫ్, జీవితానికి సంబంధించినటువంటి మూలము, మూల ప్రమాణము, భక్తికి సంబంధించినటువంటి మూల ప్రమాణము, ఈ రెండు ప్రమాణాలని ఆంగ్లంలో హిందీలో కూడా దేహానికి అన్వయం చేసుకోగలిగితే మానవ జీవితాన్ని బాల్యము, తర్వాత విద్యార్థి దశ, తర్వాత మ్యారేజ్ లైఫ్, గృహస్థాశ్రమము, తర్వాత వానప్రస్థ జీవితము, వార్ధక్యము, వృద్ధాప్యము, సన్యాసాశ్రమము అన్నిటినీ స్పష్టంగా సహజంగా శుద్ధత్వంతో ఎవరైనా జీవించేందుకు అవకాశం ఉన్నదనేటువంటి విచారణను, విశ్లేషణను రాబోయే నివేదికల్లో విశ్వవీక్షలతోటి విజ్ఞప్తి చేసుకుంటూ వ్యాప్తిలోకి రావటానికి చిన్న నివేదికల ద్వారా, పెద్ద నివేదికల ద్వారా మరియు లైవ్ ద్వారా వీక్షణలు చేస్తూ సిబిఐ, ఇంక ఇప్పుడు ప్రస్తుతానికి సిబిఐ కేంద్ర పరిపాలనలో సిబిఐ అని ఉంటుంది. ఇన్వెస్టిగేషన్, సి అంటే సి మహాసముద్రం, మహాసముద్రం లాంటి వాడు పరమాత్మ. సి అంటే చూడటం, కన్ను. సి అంటే క్లారిటీ, స్పష్టత. స్పష్టతని సాధిస్తూ మహాసముద్రంలాగా పరమాత్మను భావిస్తూ ఈ కన్నుతోటి చూసేవే కాక కనిపించని ఉన్నాయి, కనిపించలేని ఉన్నాయి. కనిపించేవి, కనిపించనివి, కనిపించలేనివి మూడు. ఈ మూడింటిని కూడా గుర్తించుకుంటూ, ఐ అంటే మూడు, సూక్ష్మ స్థూల దేహము, సూక్ష్మదేహము, కారణదేహము, మూడు, మూడు ఐలు. ఈ మూడు ఐలే సూపర్ పవర్గా ఉన్నది. దేహంలో ఉంటూ వ్యాపించుంటూ విశ్వాన్నంతా తనలో ఇముడ్చుకున్నటువంటి తత్వమే సూపర్ పవర్ సిబిఐ. అందువలన రాబోయేటువంటి రోజుల్లో సిబిఐ ఇన్వెస్టిగేషన్.
క్లారిటీ తోటి, స్పష్టతతోటి, క్లియర్గా, సి అంటే క్లియర్గా మహాసముద్రం అంటే పరమాత్మని, మానవ దేహాన్ని క్లారిటీగా ఉంచుకుంటూ స్పష్టంగా చతుర్విధ పురుషార్థాలని, 4 స్టెప్స్ లైఫ్, ధర్మము, అర్థము, కామము, మోక్షము. దాన్ని పరమధర్మము, పరమార్థము, పరమకామము, పరమమోక్షము, దాన్ని నిత్య కర్తవ్యంలో అమలు చేసుకోగలిగితే సహజంగా ధర్మమే పరమధర్మము, పరమ అర్థము, పరమకామము, పరమమోక్షము. ఈ రెండో దాన్ని కూడా సాధించేందుకు ప్రతి మనిషికి నిత్య కర్తవ్యం ద్వారా భక్తి యోగంలో ఉంటూ నవవిధ భక్తి యోగాలను అమలు చేసుకుంటూ బాల్యం నుండి నిత్య సాధనలో, నిత్య జీవనంలో విశ్వజీవనమై అనంతమైనటువంటి విశ్వంలో విశ్వాన్నే వేదికగా చేసుకుంటూ విశ్వ కళ్యాణంగా విశ్వశ్రేయస్సుతో విశ్వజీవనాన్ని చేయటం అనేటువంటి దాన్ని మనం రాబోయేటువంటి వీక్షణల్లో సిబిఐ క్లారిటీ తోటి బాడీని, భగవంతుణ్ణి గుర్తించుకుంటూ ఐ, 3 ఐలు, స్థూల, సూక్ష్మ, కారణ, దేహంలో ఉంటూ బాహ్యంలో ఉంటూ అనంతమై ఉంటూ ఉన్నటువంటి తత్వాన్ని గుర్తించుకుంటూ అతి స్పష్టమైనటువంటి సహజమైనటువంటి న్యాచురల్ అయినటువంటి Human life ని ఎవరైనా సాధించేందుకు సాధన ద్వారా అయితే సుదీర్ఘమైనటువంటి సమయం పడుతుంది. ఇది ఒక రోజుతోటో, ఒక వారంతోటో, ఒక నెలతోటో వచ్చేది కాదు. ఈ ప్రమాణాన్ని అహింస, సత్యము పునాదిగా వేసుకొని అన్వయం చేసుకొని కదలగలిగితే దీన్ని కృష్ణ జయంతి నుంచి అనేక ఫౌండేషన్ ద్వారా విధి విధానాలను నిర్ణయించుకుంటూ ఆ విధి విధాన నిత్య జీవన విధి విధానాలు వాటిని అఖండ మహాసంకల్పంలో ఎవరైనా సంకల్పంలోకి భాగస్వాములు కావచ్చు. దీన్నే రెండు ప్రతిపాదనలు వికస మహర్షుల, వ్యాస మహర్షుల, అనేక మంది మహర్షుల ప్రతిపాదనగా త్రిసత్యే విధియుక్తం శ్రేయం, త్రిసత్యే విధియుక్తం శ్రేయం, త్రిసత్యే విధియుక్తం శ్రేయం, త్యాగేనైక అమృతత్వ మానసు, త్యాగేనైక అమృతత్వ మానసు, త్యాగేనైక అమృతత్వ మానసు. ఈ రెండు ప్రతిపాదనల ద్వారా త్రిసత్యాలు, మూడు సత్యాలను గుర్తించుకుంటూ ఇక విధియుక్తమైనటువంటి కర్తవ్యంలో విధాత ద్వారా చెప్పబడినటువంటి విధియుక్తమైనటువంటి పురుషార్థ కర్తవ్యంలో త్రిసత్యే విధియుక్తం శ్రేయం, త్రిసత్యే విధియుక్తం శ్రేయం, త్యాగేనైక అమృతత్వ మానసు. దీన్నే భగవద్గీత త్యాగేనైక అమృతత్వ మానసు అనేటువంటి ప్రమాణాన్ని సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాసుచః. అన్ని దోషాలు నివృత్తి చేసుకొని మోక్షమే నా లక్ష్యం స్వామి, అన్ని ధర్మాలు నీవే అనేటువంటి ఆ శ్లోక తత్వాన్ని అన్వయం చేసుకొని మానవ జీవితాన్ని అతి స్పష్టమైనటువంటి జీవితంగా కొన్ని కోటాను కోట్ల మందిలో పంచమహాయజ్ఞాన్ని అమలు చేసుకుంటూ బ్రహ్మయజ్ఞం, దేవయజ్ఞం, పితృయజ్ఞం, మానుషయజ్ఞం, పంచమహాయజ్ఞాన్ని అన్వయం చేసుకుంటూ అతి స్పష్టమైనటువంటి శుద్ధమైనటువంటి జీవితాన్ని జీవించేందుకు అవకాశం ఉన్నదని రాబోయే వీక్షణలలో సిబిఐ ఇన్వెస్టిగేషన్, ఎవరి మీద ఇన్వెస్టిగేషన్ చేస్తారు అని అంటే స్పష్టత మీద, శుద్ధత్వం మీద, మహాసముద్రం అంత పరమాత్మ మీద, దేహం మీద, ఈ మూడింటి మీద ఇన్వెస్టిగేషన్ అధ్యయనం చేస్తూ ఉండటం, ప్రతినిత్యం అధ్యయనం చేస్తూ ఉండటం. క్లారిటీగా, శుద్ధంగా, స్పష్టంగా ఎవరి దేహం మీద వాళ్ళు స్పష్టతగా శుద్ధంగా అధ్యయనం చేస్తూ ఉంటాం. నిత్యం నియంత్రణలో ఉంచుకుంటూ దేహం మీదే నిఘా, దేహం మీద నిఘా ఉంచుకుంటూ దేహాన్ని అధ్యయనం చేస్తూ ఉంటాం. దైవాన్ని అధ్యయనం చేసుకుంటూ నవవిధ భక్తి యోగాలను అమలు చేసుకోవటం. అవి చతుర్విధ పురుషార్థాలని దేహంతో body, home, society, land, super power, 5 అంశాలు హ్యూమన్ పాలసీ. ఈ 5 అంశాల పరంగా అన్వయం చేసుకుంటూ నిదానంగా అన్వయం చేసుకుంటూ మానవ జీవితాన్ని ఒక్కొక్క అడుగు వేయగలిగితే ఇటు తిరుమలకి హైవే స్పష్టమైనటువంటి నియమాలు ఉన్నాయి, దేహంలో నియమాలు ఉన్నాయి, గృహంలో నియమాలు ఉన్నాయి, వ్యవస్థలో నియమాలు ఉన్నాయి, ప్రకృతికి నియమాలు ఉన్నాయి, పరమాత్మకి మహానియమాలు ఉన్నాయి. అన్ని నియమాల్లో యమాన్ని గుర్తించి నియమాల్ని అమలు చేసుకోగలిగితే ఆసన స్థితికి రావచ్చు. స్పష్టంగా పరమాత్మ లీలల్ని దర్శనం చేస్తూ మానవ జీవితాన్ని జీవించవచ్చు ఆనందంగా. కాబట్టి ఇందు మూలంగా రాబోయే రోజుల్లో త్రిసత్యే విధియుక్తం శ్రేయం త్యాగేనైక అమృతత్వ మానసు, ఈ రెండు ప్రమాణాలతోటి విశ్వవ్యాప్తంగా అఖండ మహాసంకల్పం, ఆ చిహ్నం బ్రాండ్, ఆ చిహ్నం శ్రీ విశ్వచక్రం బ్రాండ్, అనంత విశ్వాలను విశ్వసేవకత్వం అనేది బ్రాండ్, నవవిధ భక్తి యోగాల్లో సేవకత్వం, ఆ సేవక అనంత విశ్వాలలో అనంత విశ్వంలో సేవకులు, విశ్వ సేవకులు అని అంటే ఇంక ఎక్కడికి పోయినా కానీ ఆ సేవకత్వంలో అద్భుతమైనటువంటి నాయకత్వం ఉంది. బ్రహ్మదేవుడు అధ్యక్షుడు, విష్ణు భగవానుడు అధ్యక్షుడు, శివభగవానుడు అధ్యక్షుడు, మార్గదర్శులు మహర్షులు ఉన్నారు. ఇంక సేవకత్వంలో నిత్య జీవనాన్ని అద్భుతంగా స్పష్టంగా సేవకత్వంలో ప్రమాణాన్ని అనుసరిస్తే స్పష్టమైనటువంటి ప్రయాణం లభిస్తుంది. కాబట్టి విశ్వవీక్షకులు విజ్ఞప్తిగా ఇన్ని గంటలు ఆ విలువైన కాలాన్ని వీక్షణలకు కేటాయించినందుకు మరొక్కసారి వీక్షకులకు, ఎంటైర్ వరల్డ్ 53 దేశాల్లో ఉన్న యూట్యూబ్ ఛానల్ యాజమాన్యానికి ధన్యవాదములు చెప్పుకుంటూ శుభం భూయాత్. ఓం తత్సత్.